Hello friends, welcome back to Neetu's world. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారు కదా? బాగుండాలి కూడా. నెక్స్ట్ అయితే మన వీడియోలోకి అయితే వెళ్దామండి. న్యూ మెంబర్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోని ఫస్ట్ అయితే లైక్ చేసేయండి, నాకు సపోర్ట్ చేయండి, నా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే ఓ మంచి రెసిపీ చెప్తానండి. మీకు ఎవరికన్నా ఫీవరిష్గా ఉండి నోరు చేదుగా ఉంటే పుల్లగా రసం ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా, అలాంటి రెసిపీని నేను ఇప్పుడు షేర్ చేస్తున్నానండి. సో ఫస్ట్ అయితే చిక్కుడుకాయ కూర అండి. గోరు చిక్కుళ్ళు అని చెప్పి అంటారు కదా, దాన్ని ఏంటి అని అంటే ఇట్లా ఒక గిన్నెలో వాటర్ తీసేసుకుని చక్కగా సరిపడా వాటర్ పోసేసుకుని సాల్ట్ను కూడా యాడ్ చేసేసుకుని చక్కగా ఉడకనిచ్చేసుకోవాలండి. మరి మెత్తగా అవసరం లేదండి. ఇలా కలర్ చేంజ్ అయ్యి మనం గిచ్చి చూస్తే మెత్తగా అయితే కనుక చాలన్నమాట, అంటే ఉడికింది అని అర్థం అనమాట. పూర్తిగా ఇలా మూత తీసేయకుండా ఇట్లా హాఫ్ పెట్టుకుంటే ఆ ప్రెషర్ అనేది పోకుండా ఉంటుంది. ఇప్పుడు చూసారా, నొక్కి చూశాను, ఉడికిపోయినాయండి మనకి. ఇప్పుడు వాటర్నంతా కూడా చక్కగా స్ట్రైన్ చేసేసుకుని మిగిలిన చిక్కుడుకాయల్ని పైన ఉన్నటువంటి పీల్నంతా తీసేసుకుని ఇట్లా హాఫ్ ముక్కలుగా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. సో ఈ విధంగా పీల్ అంతా తీసేసుకుంటే కొంతవరకు పోతుందన్నమాట ఆ పీచు పదార్థం. తర్వాత ఒక పాన్ తీసుకుని దాంట్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసేసుకుని ఇప్పుడు దాంట్లో పోపు వేసుకోవాలండి. పోపు దినుసులు వచ్చేసి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, రెండంటే రెండు మెంతులు, ఎండుమిర్చి. నెక్స్ట్ దీంతో పాటుగా ఇవన్నీ కూడా మంచిగా వేయించేసుకోవాలి సిమ్లోనే పెట్టుకుని. ఫైనల్గా కరివేపాకు కూడా యాడ్ చేస్తే మన పోపు ప్రాసెస్ అంతా అయిపోతుందండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఉల్లిపాయలు వచ్చేసి ఇలా నిలువుగా కట్ చేసుకుంటే మనకి ఆనియన్స్ అనేవి కనిపిస్తాయి అన్నమాట. మరి కర్రీ కలర్ఫుల్గా ఉండాలి కదా, సో దానికోసం అని చెప్పేసి కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా పచ్చివాసన వచ్చేంత వరకు వేయించుకుని మనం పక్కన వలిచి పెట్టేసుకున్న చిక్కుడుకాయలన్నింటినీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో చక్కగా పచ్చివాసన పోయి వేగేంత వరకు వేగనిచ్చేసేద్దామండి. సో వేగటం కోసం అని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో అయితే ఫ్లేమ్ని పెట్టేసుకుందాము. ఇప్పుడు ఏంటి అని అంటే కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నా. ఉడకబెట్టేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, అది మొత్తం పట్టదు, వాటర్కి వెళ్ళిపోతుంది కదా, సో సరిపడా సాల్ట్ని యాడ్ చేసాం. ఈలోపు ఏంటి అంటే చిక్కుడుకాయలు మగ్గనిద్దాము. తర్వాత ఒక పాన్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను గ్రౌండ్ నట్స్, తర్వాత రెండు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ వరకు మినప్పప్పుని, సాయి మినప్పప్పు ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూను పచ్చిశనగపప్పు. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలండి. సో జీలకర్ర కూడా యాడ్ చేసిన తర్వాత వెల్లుల్లిపాయలు ఒక హాఫ్ వరకు తీసుకుని దాంట్లో రెమ్మలు అంటే దగ్గర దగ్గర ఐదారు రెమ్మలు వచ్చేంత వరకు కూడా మొత్తం తీసుకుని పొట్టు తీసేసినా పర్వాలేదు, తీకిపోయినా పర్వాలేదండి. టైం ఉంటే తీసుకోండి, టైం లేదనుకుంటే ఇట్లా నాలాగా యాడ్ చేసుకోండి. రెండు స్పూన్ల వరకు నువ్వులు యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఒక స్పూన్ వరకు ధనియాలు కూడా యాడ్ చేసుకోండి. వీటిని అన్నిటినీ కూడా మీడియం సిమ్లోనే పెట్టుకుని చక్కగా దోరగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసేసుకున్న తర్వాత మిక్సీలో యాడ్ చేసేసుకుందాం. ఇవన్నిటినీ కూడా కొంచెం చల్లారనిచ్చేసి మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఈలోపు మన చిక్కుడుకాయ కర్రీ ఏముందో ఒకసారి చూద్దామా. కొంచెం అడుగంటుతూ ఉందన్నమాట. సో చక్కగా ఏగిపోయినాయి. ఇప్పుడు ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయిందండి చిక్కుడుకాయలు కూడా. సో ఈ విధంగా అడుగంటిందంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని చక్కగా కదిపేసి ఈ పౌడర్ ఈ విధంగా చేసేసుకోవాలండి. ఇప్పుడు ఏంటి అని అంటే ఆ చిక్కుడుకాయ కర్రీలో మనం కారం వేసుకోలేదు కదా, సో కారాన్ని యాడ్ చేసుకుందాం. ఒక ఫుల్ స్పూన్ వరకు నేను కారాన్ని అయితే యాడ్ చేశానండి. ఇంకా ఎక్కువ తినేవాళ్ళు కొంచెం యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనకి పౌడర్లో ఎండుమిర్చి యాడ్ చేసాం కాబట్టి తక్కువ యాడ్ చేసుకోవటమే మంచిదన్నమాట. ఇప్పుడు ఈ ఈ పొడినంతా కూడా యాడ్ చేసేసుకోవాలి. సో ఈ పొడిని మొత్తం యాడ్ చేసిన తర్వాత సిమ్లోనే పెట్టి ఒక ఐదంటే ఐదు నిమిషాలు అయితే మనకి వేయించుకుంటే మంచిగా సరిపోతుందండి. ఈ పౌడర్ అనేది యాడ్ చేయడం వల్ల రైస్లోకి కలుస్తుంది కర్రీ, లేదంటే ఓన్లీ సపరేట్గా ఉంటుంది కదా, చిక్కుడుకాయలు ముక్కలుగానే ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా మంచిగా వేయించేటప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఈ స్మెల్ మీ వరకు వస్తూనే ఉంటుంది అనుకుంటా. సో మీరు కూడా ఒకసారి చేసుకోండి, ఖచ్చితంగా ఈ స్మెల్ని ఆస్వాదించండి. నాకు కొంచెం సాల్ట్ సరిపోలేదు, యాడ్ చేశానండి. సో అంతా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీరను కూడా పైన వేసేసుకోండి. అంతేనండి, మన గుమగుమలాడేటువంటి చిక్కుడుకాయ కూర అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ దీనికి కాంబినేషన్గా మనం రసం చేసుకుందాము. చూడండి, చిక్కుడుకాయ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది, స్పైసీగా టేస్టీగా అనిపిస్తుంది. ఎందుకంటే దాంట్లో యాడ్ చేసాం కదండి, ఆ పౌడరే మెయిన్ టేస్ట్ అనమాట. సో కర్రీ అయిపోయిందండి. సో చిక్కుడుకాయ కర్రీ ఫ్రై టైప్లో ఉంటుంది కాబట్టి దానికి కాంబినేషన్ రసం అనమాట. ఆ రసాన్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది అది కూడా మీకు చూపిస్తాను అనమాట. స్పైసీగా ఉండే టమాటా రసము, దానికోసం అని చెప్పేసి జీలకర్ర కొంచెం, కొంచెం చింతపండు, ఒక టమోటా, వెల్లుల్లి, ఎండుమిర్చి, నెక్స్ట్ మిరియాలు, రెండు పచ్చిమిరపకాయలు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. సో ఇప్పుడు ఏం చేద్దామనంటే దాన్ని మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక పాన్ తీసుకుని దాంట్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకుని ఈ ఆయిల్ని హీట్ అయిన తర్వాత పోపు వేసేసుకోవాలండి. ఈ పోపు వేసేసుకునేటప్పుడు పోపు దినుసులన్నింటినీ కూడా యాడ్ చేసుకోండి. దాంతోపాటు రెండు మెంతులు కూడా కలిపాను నేను. సో ఇప్పుడు ఆయిల్ ఈ విధంగా పోపు వేగిపోయిన తర్వాత టమోటాలు యాడ్ చేసుకోవాలన్నమాట.
టమోటాలు ఆల్రెడీ మిక్సీలో వేసాం కదండి, మళ్ళీ ఎందుకనంటే దీని టేస్ట్ వేరు, మిక్సీలో వేసిన టేస్ట్ వేరు అనమాట. సో అందుకని ఇలా టమోటా ముక్కలు కూడా తగులుతూ ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు కరివేపాకు, పసుపు ఈ మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకుని మనకి చిక్కదనానికి సరిపడా ఎంత రసం కావాలో అన్ని వాటర్ని యాడ్ చేసేసుకోవాలండి ఈ విధంగా. సో నేను ఇక్కడ మూడు గ్లాసుల వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా పైన యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసేసుకున్న తర్వాత మంచిగా రసాన్ని కాగనివ్వాలి. ఇలా కాగుతూ ఉన్న టైంలోనే మధ్యలోనే కొంచెం ఏంటంటే ధనియా పౌడర్ కూడా యాడ్ చేశానండి. తర్వాత ఇంట్లో పుదీనా కూడా ఉంది, సో అది కూడా యాడ్ చేశాను. ఇట్లా అన్ని ఫ్లేవర్స్ ఉంటే ఈ రసం ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. సో మిరియాలు యాడ్ చేసుకున్నాం కాబట్టి స్పైసీగా, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ టమాటా రసం మాత్రం. ఫీవర్ వచ్చిన వాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీసు, లేకపోతే నోరు చేదుగా తినబుద్ధి కాని సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు హ్యాపీ ఈ రసాన్ని పెట్టుకుంటే గ్లాసుడు వరకు రసాన్ని తాగేయాలనిపిస్తుంది, అంత బాగుంటుందన్నమాట. చిక్కుడుకాయ కర్రీతో ఈ రసం కాంబినేషను సూపర్ అంటే సూపర్ అనమాట. తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేయండి. రసం పూర్తిగా కాగిపోయిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకుని ఉప్పుగానే సరిపోకపోతే యాడ్ చేసుకుని సరిపోయింది అనుకుంటే కనుక అంతేనండి, మనకి గుమగుమలాడేటువంటి టమోటా రసం అనేది రెడీ అయిపోతుంది మీకు. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే like, comment, share and subscribe. Thank you for watching. Bye, take care.